హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. పోయిన సంవత్సరం క్రోధి, ఈ సంవత్సరం విశ్వవసు. ఉగాదికి ఈ పేర్లు ఎలా వచ్చాయో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు నారద మహర్షి అయితే విష్ణుమూర్తితో ఇలా అంటారు, మీ మాయలీలలు ఎవరి దగ్గరైనా పనిచేస్తాయేమో కానీ నా దగ్గర అయితే పనిచేయవు అని గొప్పగా చెప్తాడు. దానికి విష్ణుమూర్తి అయితే సరే నేను చెప్పినట్టు సెలయేరులో స్నానం చేసి రమ్మంటాడు. సరే అని వెళ్ళి మునిగిన నారద మహర్షి అయితే గతం మర్చిపోయి ఒక అందమైన కన్యగా మారుతాడు. ఆ కన్యను చూసిన ఒక రాజు ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళకి అరవై మంది సంతానం జన్మించగా వాళ్ళు ఆ రాజు ఒక యుద్ధంలో అయితే చనిపోతాడు. ఆ బాధ భరించలేక రాణి అయితే విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి వచ్చి, ఓ నారద మునేంద్ర, గతం మర్చిపోయావని చెప్పగానే అతను, అవును స్వామి, నిన్ను మీ మాయలు నా దగ్గర పనిచేయనందుకు నన్ను క్షమించండి, కానీ ఒక తల్లిగా మారిన నేను అరవై మంది సంతానం పోగొట్టుకోవడం చాలా బాధగా ఉందని చెప్తాడు. దానికి విష్ణుమూర్తి అయితే అరవై మంది సంతానం పేర్లను ఒక్కో సంవత్సరం ఒక్కొక్క ఉగాది నామ సంవత్సరంగా అరవై పేర్లు పెడతాడు. అవి అయిపోగానే మళ్ళీ రిటర్న్ అయ్యి ఫస్ట్ నుంచి వస్తాయి. ఇది మనకు ఉగాది చరిత్రలో ఉన్న ఇది ఒక స్టోరీ. సో రెండు వేల ఇరవై ఐదుకి ఇప్పుడు వచ్చే పేరు వచ్చేసి విశ్వవసు. ఇది ఉగాది చరిత్ర. అందరికీ విశ్వవసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి. Thanks watching.